Hello everyone, welcome to Thulasi Sreenivas YouTube channel అండి. అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను అండి. ఇవాళ వీడియో వచ్చేసి మంచి ఫ్యాన్సీ లుక్ ఉన్న శారీస్తో మీ ముందుకు వచ్చానండి. చూడండి, శారీ వచ్చేసి ఇలా ఉన్నాయి. మంచి ఫ్యాన్సీ ట్యాజిల్స్ అండి. శారీ చాలా బాగుందండి. సీక్వెన్స్ వర్క్తో వచ్చింది బ్లౌజ్. లాస్ట్ నా బ్లౌజ్ కూడా చూపిస్తానండి. చూడండి, కలర్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్. కలర్ వచ్చేసి ఇలా ఉంది చూడండి. దీని రేట్ వచ్చేసి ఓన్లీ 799 అండి. బయట 850 అలా అమ్ముతున్నారు, మన దగ్గర మాత్రం 799 అండి. చూడండి, కలర్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసుకొని పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలా బాగుందండి. స్మూత్ క్లాత్ అండి. స్మూత్ క్లాత్, రఫ్ లేదండి, స్మూత్ క్లాత్ అనమాట. చూడండి, బ్లౌజ్ కూడా కలర్స్ వచ్చేసి ఇలా ఉన్నాయండి. బ్లౌజ్ మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. చూడండి, మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ టు ఆర్డర్ అనమాట. చాలా బాగున్నాయి colours. Only 799. Free shipping all over India, ఎక్కడికైనా కొరియర్ చేస్తానండి. మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. ఎవరు పెట్టిన విధంగా క్యాష్ ఆన్ డెలివరీ కూడా పెట్టాము మనము. చూడండి, బ్లౌజ్ ఓపెన్ చేసి చూపిస్తాను. మన దగ్గర అన్ని రీజనబుల్ రేట్ ఉంటాయండి. బయట కంపారిజన్ చేసుకోవచ్చు మీరు. చూడండి, మొత్తం సీక్వెన్స్ వరకు నీట్ ఫినిషింగ్ అనమాట. చాలా బాగుంది. ఇలా ఉంటుంది చూడండి, మొత్తం వచ్చింది. చాలా బాగుంది. సీక్వెన్స్ వరకు నీట్గా ఫినిషింగ్ వచ్చింది. కలర్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి చూడండి. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసుకొని పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇందులో 6 కలర్స్ అవైలబుల్ అండి. బ్లౌజ్ కూడా చాలా ఫినిషింగ్ ఉంది. సీక్వెన్స్ వర్క్తో బాగా ఫినిషింగ్ ఉందండి. చాలా బాగుంది. మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను శారీ. ఓన్లీ 799 అండి శారీ. మనం క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది మన దగ్గర. చూడండి, శారీ లుక్ ఇలా ఉందండి. చూడండి, కొంగు పాటు ట్యాజిల్స్ వచ్చాయి. కొంగు పాటు అండి, ట్యాజిల్స్ వచ్చాయి చూడండి. మొత్తం ఇలా ఉంది చూడండి. షైనింగ్ ఉంది క్లాత్, బాగా షైనింగ్ ఉందండి. క్లాత్ కూడా స్మూత్ క్లాత్ అండి, రఫ్ క్లాత్ కాదు, స్మూత్ క్లాత్. చూడండి, ఓన్లీ 799 అండి. మార్కెట్లో 850 అమ్ముతున్నారండి, దగ్గర మాత్రం 799 ఆఫర్ ప్రైస్ అండి. దసరా సేల్ అనమాట మన దగ్గర నడుస్తుంది ఇప్పుడు. ఓకే అండి, లెంత్ కూడా చాలా బాగుందండి. బాక్స్ శారీస్ అండి. ఇందులో 8 శారీస్ అవైలబుల్ మనకి, 8 కలర్స్ అవైలబుల్ అండి. చూడండి, ఇలా ఉన్నాయి శారీస్. చాలా బాగుందండి శారీ, అట్రాక్టివ్గా ఉందన్నమాట కలర్. చూడండి, కలర్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓన్లీ 500 అండి. మంచి ట్యాజిల్స్ కూడా వచ్చాయి. మీకు లాస్ట్ నా బ్లౌజ్ ఎలా ఉండేది అని కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. కలర్ వచ్చేసి ఇలా ఉన్నాయి చూడండి. ఓన్లీ 500 అండి. బాక్స్ ఐటమ్ శారీస్ అనమాట. చూడండి, ట్యాజిల్స్ కూడా వచ్చాయి. మీకు ట్యాజిల్స్ వద్దనుకుంటే కట్ చేసుకోవచ్చు కూడా, కట్ చేసుకోవచ్చు కూడా.
500, జస్ట్ 500. మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉందండి. ఎవరు యా యూట్యూబర్ పెట్టిన విధంగా మనం క్యాష్ ఆన్ డెలివరీ కూడా పెట్టాం. చూడండి, మంచి కలర్స్ ఎలా ఉన్నాయో, మంచి లుక్ కనిపిస్తున్నాయి శారీస్, బ్రైట్ కలర్స్ అన్నమాట. చూడండి, ఫ్యాన్సీ ట్యాజెస్ కూడా ఉన్నాయి. లాస్ట్లో ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. కలర్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి. దీని రేట్ వచ్చేసి ఓన్లీ 500 మాత్రమే, ఓన్లీ 500 రూపాయలు. చూడండి, కలర్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను బ్లౌజ్ చూపిస్తాను అండి లాస్ట్న. బాక్స్ శారీస్ అండి ఇవి, మంచి బ్రైట్గా ఉన్నాయి, కలర్స్ నిండుగా ఉన్నాయి. ఓన్లీ 500 రూపాయలండి. మనం చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాము. చూడండి, ఇలా ఉంది శారీ లుక్, మంచి నిండు కలర్స్ అన్నమాట. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 500 రూపాయలు. మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉందండి. రెడ్ కలర్ చూడండి, ఇలా ఉంది. మంచి ట్యాజిల్స్ వచ్చాయండి. క్లాత్ కూడా బాగుందండి. నిండు కలర్స్. వావ్ అండి, శారీ ఎలా ఉందో, చాలా బాగున్నాయండి కలర్స్. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. చూడండి, శారీ నిండు కలర్స్ ఎలా ఉన్నాయో. ఓన్లీ 500 రూపాయలండి. మన దగ్గర చాలా రీజనబుల్ రేట్ ఉన్నాయి. దసరా ఆఫర్ అండి, దసరా ఆఫర్ ఇస్తున్నాను. చూడండి, శారీ చాలా బాగుంది. ఓన్లీ 500 రూపాయలండి. మీకు బ్లౌజ్ కూడా చూపిస్తానండి, ఎలా వచ్చిందో శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. కలర్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసుకొని పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓన్లీ 500 రూపీస్ అండి. ఎవరెవరు ఈ రేటుకి మనం మాత్రమే ఇస్తున్నాము. దసరా ఆఫర్ అండి. స్మూత్ గా ఉందండి శారీ కూడా, చాలా బాగుంది, స్మూత్ గా ఉంది. క్లాత్ వైజ్ చాలా బాగుంది. బ్రైట్ కలర్స్ అండి, చాలా చాలా బాగున్నాయి శారీస్. శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను అండి. బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ పార్ట్ చాలా లెంత్ గా ఉంది బ్లౌజ్. చూడండి, కలర్ ఇలా వచ్చింది, అంచు కలర్ వచ్చిందండి. ఈ శారీ వచ్చేసి 500 రూపాయలండి. ఓన్లీ 500 రూపీస్ మాత్రమే. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసుకొని పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓన్లీ 500 రూపాయలండి. మనం చాలా రీజనబుల్ రేట్కి ఇస్తున్నాము. కలర్స్ నిండుగా ఉన్నాయి, త్వరగా ఆర్డర్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ ఉంది. శారీ కూడా లెంత్ ఉందండి, బాగా స్మూత్గా ఉంది శారీ. ఓన్లీ 500 రూపీస్ మాత్రమే. మంచి టైజిల్స్ వచ్చాయండి కొంగుకి. ఇలా ఉంది శారీ లుక్ ఓవరాల్గా. శారీ చాలా బాగుందండి, నిండుగా ఉంది, నిండు కలర్స్ అన్నమాట. ఓన్లీ 500 రూపీస్ మాత్రమే. త్వరగా ఆర్డర్ చేసుకోండి.
మీకు నచ్చిన కలరు స్క్రీన్ షాట్ తీసుకొని పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తానండి. ఆన్లైన్ పేమెంట్ కూడా చేసే వాళ్ళు చేయొచ్చు. చూడండి, చాలా బాగుంది శారీ. ఓన్లీ 500 రూపీస్ మాత్రమే అండి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. Thank you so much.